బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ జర్నీ ఫిజికల్ టాస్క్ని పక్కన పెట్టేస్తే ఎమోషనల్గా డే వన్ నుంచి తను లోగానే ఉన్నాడు. ముఖ్యంగా స్టార్టింగ్ వారాల్లో కళ్ళంబెట్ట నీళ్లు బడబడా కారిపోయేవి. బాగా విపరీతంగా ఎమోషనల్ అయిపోయేవాడు. కానీ నిన్న అంత అద్భుతమైన ఏవి అంటే ఈ రోజు మనకు టెలికాస్ట్ అవుతుంది, బట్ వాళ్ళకి ఏవి మొన్న అయిపోయింది కదా, అంత ఏవి నడుస్తున్నా కూడా తను చాలా కఠినమైన సిచ్యువేషన్స్లో ఏడ్చాడే తప్ప ఎమోషనల్ అయితే అంతలా అవ్వలేదు. ఒకప్పుడు నిఖిల్ ఎంత ఎమోషనల్, ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ అనేది ఈ మూడు నెలల జర్నీలో నిఖిల్ చాలా అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ తీసుకున్నాడు. అయితే కావ్య విషయంలోనే బిగ్ ఇక్కడ నిఖిల్ బిగ్ బాస్లో కుమిలిపోయేవాడు. కానీ అదే కావ్య విషయంలో షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడు. అదేంటి అంటే, నేను తన విషయంలో నేను ఎన్ ఏం బాధపడ్డాను, ప్రజెంట్ ఎలా ఉన్నాను, అన్ని విషయాలు తనకి తెలియచెప్తాను. తను నమ్మితే నమ్మింది, లేకపోతే నేను నా కెరియర్ మీద ఫోకస్ చేసుకుంటూ ముందుకు వెళ్తాను. తను నన్ను అర్థం చేసుకునే వరకు నేను వెయిట్ చేస్తాను, అంతేకాని నేను ఎక్కడా కూడా డీలా పడను. నా మీద నాకు నమ్మకం ఉంది, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, అన్నిటి మీద నమ్మకం ఉంది కాబట్టే నేను ఇలా ముందుకు వెళ్తున్నాను అంటూ చాలా మెచ్యూర్డ్ నిర్ణయం తీసుకున్నాడు. దాంతో అక్కడున్న అంటే ఇదంతా ఏవి అయిపోయిన తర్వాత అవినాష్, ప్రేరణ వీళ్ళిద్దరితో మాట్లాడుతున్నాడు అనమాట. నబీలను గౌతమ్ లేరు అక్కడ. అప్పుడు మాట్లాడుతున్నప్పుడు నిఖిల్ ఈ వక్క చెప్పాడు, నేను బయట ఉన్న వాళ్ళ విషయంలో ఒక స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నాను, నేను నాలానే ఉంటాను, తన వాళ్ళకి నా మనస్తత్వం వ్యక్తిత్వం అర్థమైతేనే కదా ఫ్యూచర్లో వాళ్ళు నన్ను నాతో కలిసి ఉండేది అంటే చెప్తాడనమాట.